ధర్నాలు కానీ వినతి పత్రాలు కానీ ఈ ప్రభుత్వాన్ని ఎప్పటికప్పుడు మేల్కొల్పేటట్టే ఒక పరిస్థితిని తీసుకొచ్చాం. ప్రధానంగా బొండాల రకాలు, టాటా బొండాలు కానీ ఒరిస్సా బొండాలు కానీ పండించినటువంటి రైతుకి చాలా కన్నీరు మిగులుతుంది. ఈ బొండాల వెరైటీని కొనుగోలు చేయని కారణం చేత మిల్లర్స్ చాలా తక్కువ ధరకి ఈ ధాన్యాన్ని కొనుగోలు చేసేటువంటి పరిస్థితులను చూసిన తర్వాత ఆరుగాలం కష్టపడి అప్పుల పాలై పంట చేతికొస్తే సంతోషం లేక దోపిడీకి గురవుతున్నటువంటి రైతు పక్షాన మీ ద్వారా జిల్లా యంత్రాంగానికి ప్రభుత్వానికి, ప్రభుత్వం రైతుకు బాసటగా నిలుస్తానని కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేశారు. దానిలో ప్రధానంగా మీరు తీసుకున్న నిర్ణయం టార్గెట్స్ ఫిక్స్ చేశారు. రైతు ధాన్యం పట్టుకెళ్తే టార్గెట్ అయిపోయింది అని చెప్తున్నారు. మేము చేసే డిమాండ్ ఒకటే, రైతు పండించిన ప్రతి గింజని కొనుగోలు చేయాలి గిట్టుబాటు ధరకి. ఏదైతే మీరు ఎంఎస్పిని ప్రకటించారో ఆ ఎంఎస్పి కొనుగోలు చేయాలనేటువంటిది ప్రధానమైన డిమాండ్గా రైతు పక్షాన తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. దీనిలో పలు రకాల దోపిడీల్ని అరికట్టడం కోసం అడపాదడపా ఎక్కడైనా వర్షాలకు తడిచినటువంటి ధాన్యం ఉంటే ఆ ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయడానికి ఈ జల్లులు పడ్డ సందర్భాల్లో రైతు లూటీకి గురయ్యేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఇప్పటికే మీరు ఎత్తేసారు, ఆర్బీకేల ద్వారా కొనుగోలు చేయాలి, దానికి లక్ష్యాలు పెట్టారు, టార్గెట్స్ ఫిక్స్ చేశారు. ఈ క్రాప్ బుకింగ్ ఉండేది, దాని మీద ఎక్కడా శ్రద్ధ లేదు. ఇవన్నీ చూసినట్లయితే రైతు ఒక భరోసాతో బ్రతికాడు నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. భరోసాతో బ్రతికినటువంటి రైతుకి ఇవాళ భయాన్ని మీరు కల్పిస్తున్నారనేటువంటి విషయాన్ని మీకు ఈ సందర్భంగా ప్రతిపక్ష పార్టీగా గుర్తు చేస్తా ఉన్నటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ డిమాండ్ ఇవాళ రైతు పండించిన ప్రతి ధాన్యపు గింజని, అలాగే బొండాల వెరైటీని, టాటా బొండాలు కానీ ఒరిస్సా బొండాలు కానీ వెరైటీల్ని ఖచ్చితంగా కొనుగోలు చేయాలి ప్రభుత్వమే. ప్రభుత్వం కొనుగోలు చేసి ఆ రైతులను ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉందనేటువంటిది మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదొక ప్రధానమైనటువంటి సమస్య. రెండవది, కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి నాయకులందరూ కూడా ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ అని, తెలుగుదేశం పార్టీకి బీసీలు వెన్నుదన్నుగా ఉన్నారని, బీసీలను ఆదుకోవడానికి అనేకమైనటువంటి హామీల్ని వారిచ్చారు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు రచించినటువంటి మేనిఫెస్టో పైన పవన్ కళ్యాణ్ గారు కూడా సంతకం పెట్టారు. అంటే చంద్రబాబు నాయుడు గారి మాటలు కొన్ని నమ్మరు ప్రజలు, కానీ సాక్షిగా పవన్ కళ్యాణ్ గారు సంతకం పెట్టారు. ఈ మేనిఫెస్టోని అమలు చేస్తాం అనేటువంటి మాట. ఆ సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు? 50 సంవత్సరాలు పైబడిన ప్రతి బీసీ వ్యక్తికి కూడా పెన్షన్ మంజూరు చేస్తాం 50 ఏళ్లకే. బీసీ కుటుంబాల్లో ఉన్న వ్యక్తులకు 50 సంవత్సరాల వయసు దాటితే పెన్షన్ మంజూరు చేస్తా ఉన్నారు. నేను వారికి గుర్తు చేస్తా ఉన్నాను, చంద్రబాబు నాయుడు గారు పదే పదే మీరు గుర్తుంచుకోవాలి, మీరు గుర్తుంచుకోవాలి, మీరు గుర్తుంచుకోవాలని మాట్లాడతారు. అంటే ఆయనకి కొంచెం మర్చిపోయేటటువంటి తత్వం ఉందో లేదో నాకు తెలియదు, కానీ మీ ద్వారా పవన్ కళ్యాణ్ గారిని మీరిచ్చినటువంటి మాట 50 సంవత్సరాలకి బీసీ వర్గాలకి పెన్షన్ మంజూరు చేస్తానని చెప్పారు. సంవత్సరం కాబోతా ఉంది. ఇంకొక నెలలో సంవత్సరం పూర్తి చేసుకున్నటువంటి ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా బీసీలకు ఎక్కడా కూడా 50 సంవత్సరాలు పైబడిన వారికి పెన్షన్లు మంజూరు చేసిన దాఖలాలు కానీ, చేస్తున్నామనేటువంటి మాటలు కానీ లేవు. ఈ రకంగా బీసీలందరూ ఎదురు చూస్తున్నారు. అయ్యో కూటమి ప్రభుత్వం వచ్చింది, మాకు 50 ఏళ్లకే పెన్షన్ వస్తుందని ఎదురు చూసేటువంటి బీసీల తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు ఇచ్చినటువంటి మాటని తక్షణమే సంవత్సరం తిరగకముందే మీరు అమలు చేయాలి. ఇప్పటికే సంవత్సరం కాలం విలువైన కాలం కోల్పోయారు. ఈరోజు ఒక పత్రికలో, ఏ పత్రిక చూసినా కూడా మత్స్యకార భరోసా 258 కోట్లు 1,29,000 మందికి మత్స్యకార సోదరులకి ఇస్తున్నామన్నారు. చాలా సంతోషం. ఒకటి కూటమి నాయకులను అడుగుతున్నాను, చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాను, పవన్ కళ్యాణ్ గారిని అడుగుతున్నాను, మీరు ఒకసారి గుర్తు చేసుకోమని అడుగుతున్నాను. మీరు ఎన్నికల ముందు పెన్షన్దారుల దగ్గరికి వెళ్ళి 4000 పెన్షన్ చేస్తామన్నారు. చేస్తామని చెప్పి గడిచిన ఇంకొక 3 మాసాలు, అంటే మార్చి, ఏప్రిల్, మే 3 మాసాల పెన్షన్ కూడా, అంటే మీకు ఓటు కోసం ఎంత రాజకీయ ఎత్తుగడ వేశారంటే 3 మాసాల పెన్షన్, మార్చి, ఏప్రిల్, మే 3 మాసాల పెన్షన్ కల్పిస్తాం 7,000 రూపాయలు అని చెప్పారు. ఏ మత్స్యకారులు చేసుకున్న పాపం ఏంటి?
ఇవాళ మత్స్యకార భరోసా అనేటువంటిది ఆన్గోయింగ్ ప్రోగ్రాం. పెన్షన్ ఎలా ఆన్గోయింగ్ ప్రోగ్రామో పెంచిస్తారన్నారు, ఇచ్చారు. అలాగే మత్స్యకార భరోసా కూడా ఆన్గోయింగ్ ప్రోగ్రాం. ఆ సంవత్సరం ఆ మత్స్యకారుడికి ఆసరా దొరకాల్సిన ప్రోగ్రాం. ఇవాళ 20,000 ఇచ్చేటువంటి కార్యక్రమం గడిచిన సంవత్సరంలో 20,000 కోల్పోయినటువంటి మత్స్యకారుడు వారి తరఫున వారు కోల్పోయినటువంటి 20,000 అంటే 258 కోట్లు ప్లస్ ఇంకొక 258 కోట్లు డిమాండ్ చేయాలని, రిలీజ్ చేయాలని, మత్స్యకార భరోసాని మత్స్యకార సోదరులకు అందించాలని, గత సంవత్సరం వారు నష్టపోయినా ఆ మత్స్యకార భరోసాని 2 సంవత్సరాల కాలానికి మీరేదైతే ఒక సాంప్రదాయాన్ని ప్రవేశపెట్టారో ఆ సాంప్రదాయ ప్రకారంగా అందించాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఒకటి, కూటమి నాయకులు ప్రజలకేది గుర్తుండదని కానీ అనేటువంటి భావనలో ఉన్నారా? కూటమి నాయకులు ప్రజలకు గుర్తుండదనే భావనలో ఉన్నారా? ఎన్నికల ముందు వారు చేసినటువంటి అనేక ప్రచారాలు చూసాం. ప్రధానమైనటువంటిది జగన్మోహన్ రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి పాలన మీద ఆయన అప్పులు చేస్తున్నాడు, అప్పులు చేసి సంక్షేమాన్ని పంచుతున్నాడు, చాలా దుష్ప్రచారం చేశారు. 14 లక్షల కోట్ల అప్పులు అన్నారు. వారి తనయుడైతే 12 లక్షల కోట్ల అప్పులు అన్నారు. ఈ మధ్య కాలంలో కూడా ఈ రాష్ట్రం శ్రీలంక అయిపోయిందన్నారు, ఈ రాష్ట్రం సొమాలియా అయిపోయిందన్నారు, ఈ రాష్ట్రానికి అప్పులు పుట్టవన్నారు. నేను ఒకటే ప్రజలను అడుగుతున్నాను, మీరు న్యాయ నిర్ణేతలు. చంద్రబాబు నాయుడు గారు చెప్పింది నిజమా అబద్ధమా? అప్పుల లెక్కలు చూస్తే ఈ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత, రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఆనాటికి 2014 నాటికి 1,42,000 కోట్ల అప్పులున్నాయి. చంద్రబాబు నాయుడు గారు 5 సంవత్సరాల కాలంలో ఇంకొక 22% పెంచి 2,57,000 కోట్ల అప్పులు చేశారు. 2,57,500 కోట్ల అప్పులు చేశారు. అంటే 3,95,000 కోట్ల అప్పులు జగన్మోహన్ రెడ్డి గారి పాలన ప్రారంభానికి ఇచ్చారు. 4 లక్షల కోట్ల అప్పులు, అప్పులపై వడ్డీలు, వాటికి వాయిదాలు, ఈ మూడు చెల్లించాలి. ప్రజలు మరొకసారి అడుగుతున్నారు ప్రజల్ని, మీరు ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారి పాలన వచ్చిన తర్వాత 2 సంవత్సరాలు కరోనా ఉంది. ఈ కరోనా సమయంలో ప్రజల కష్టాలు, ప్రజల ఇబ్బందులు, ఈ రాష్ట్రంలో కనీసం ఒక వైరల్ ల్యాబ్ లేదు. 30,000 కోట్లు కరోనా విపత్తును ఎదుర్కోవడానికి ఖర్చు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఆ సందర్భంలో ఆయన 5 సంవత్సరాల కాలం ఎంత అప్పులు చేశాడని చూస్తే 3,32,000 కోట్లు అప్పులు చేశారు. ఇవన్నీ కేంద్ర ప్రభుత్వ లెక్కలు, కాగ్ లెక్కలు, ఆడిట్ జనరల్ ఇచ్చినటువంటి లెక్కలు. అంటే చంద్రబాబు నాయుడు గారు ప్రజలు నమ్ముతారని ఒక అసత్యాన్ని, అబద్ధాన్ని రోజు ప్రచారం చేసి జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం పైన, జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వ హననము చేసేటువంటి కార్యక్రమం పైన చేసినటువంటి దుష్ప్రచారాన్ని ప్రజలు నమ్మారు. నేను అడుగుతున్నాను, వాస్తవం ఇది, నిజం ఇది, ఈ నిజాన్ని గుర్తించండి. ఇవాళ 2014లో ఒక మాట మనం గుర్తు చేసుకోవాలి. ఆనాటి ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు గారు ఖజానా ఖాళీ అయిపోయింది, ఈ రాష్ట్రానికి అప్పు పుట్టదో అని 2019లో, 14 కాదు 2019లో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలోకి వస్తులోకి కేవలం 100 కోట్ల రూపాయలు మాత్రమే ఖజానాలో ఉంది, ఈ రాష్ట్రానికి అప్పు కూడా పుట్టదని చెప్పాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు చక్కగా పరిపాలన చేశాడు. అప్పుల పాలైనటువంటి రాష్ట్రం అని అంటున్నారు, దివాలా తీసింది అంటున్నారు. ఒకే ఒక ప్రశ్న కూటమి నాయకులకి, దివాలా తీసిన రాష్ట్రానికి ఈ 10 మాసాల కాలంలో మీరు చేసిన అప్పు ఎంత? దివాలా తీసేవాడికి అప్పులు ఇస్తారా? 1,47,000 కోట్లు, 1,47,000 కోట్ల రూపాయలు అప్పులు చేశారు. ప్రజలకు ఏం చెప్పారు? ఈ రాష్ట్రం దివాలా తీసేసింది, నేను చాలా చేయాలనుకున్నాను, ఖజానా ఖాళీగా ఉంది. అది అబద్ధం. మీ ప్రభుత్వం ఆ స్థానంలో కూర్చునే నాటికి 7,000 కోట్ల రూపాయలు, 7,000 కోట్ల రూపాయలు ఈ మత్స్యకారు భరోసా ఆ రోజు ఇవ్వచ్చు మీరు. 7,000 కోట్ల రూపాయలు ఖజానాలో ఉందే, అది ఒక అబద్ధం చెప్పారు. ఖజానా ఖాళీ అయిపోయింది, అప్పు పుట్టట్లేదు అంటారు, అప్పు తేవాలనుంది, ఎక్కడ తేవాలో తెలియదు అంటారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్టేట్మెంటు. ఇవన్నీ అబద్ధాలు కదా. నేను ఒక్కటే అడుగుతున్నాను, మీరు పెద్దలు, వయసు ఉన్నవారు, చంద్రబాబు నాయుడు గారు, ఈ రాష్ట్రంలో రాజకీయాల పట్ల ప్రజలకు ఒక నమ్మకం ఉంది, రాజకీయ వ్యవస్థ పట్ల ప్రజలకు ఒక నమ్మకం ఉంది. పాలకుడు నిజమవ్వాలి, పాలకుడు నిజమవ్వాలి. అబద్ధం పాలకుడైతే ప్రజలకు ప్రజాస్వామ్యం మీద నమ్మకం సడలిపోద్ది. పాలకుడు అబద్ధమైతే ప్రజలకు ప్రజాస్వామ్యం మీద నమ్మకం సడలిపోద్ది. వ్యవస్థకి ఇది చాలా ప్రమాదకరం, వ్యవస్థకి ఇది చాలా ప్రమాదకరం. దయచేసి మీరు మీ రాజకీయ లబ్ధి కోసం ఏమన్నారు? జగన్మోహన్ రెడ్డి గారు అప్పులే చేశాడు, నేనేమో సంపద సృష్టిస్తాను, సంపద సృష్టించిన సంపదని ప్రజలకు పంచుతానన్నాడు.
మళ్ళీ ఒకరోజు ఏమన్నారు, నా చెవిలో చెప్పండి సంపద ఎలా సృష్టించాలన్నారు. ఇది చాలా నవ్వులాట. మీరు బాధ్యత గల ముఖ్యమంత్రి అండి, మీకు బాధ్యత ఉంది. మీరు ఒక మాట చెప్పారంటే చేస్తారని నమ్మి కదా ప్రజలు ఓటు వేశారు. ఆ ఓటు వేసిన ప్రజలతో ఈ విధంగా మీరు మాట్లాడటం, ప్రవర్తించటం ఎలా? ప్రజలకు ఇచ్చినటువంటి మాట నుంచి తప్పించుకోవాలి, తప్పుకోవాలి. డైవర్షన్ ప్రతిరోజు అంటే ప్రతి నెల ఒక అంశాన్ని తీసుకొస్తూ ఉంటారు. మీరు మేధావి, మేనేజ్మెంట్ ఇవన్నీ మీకు బాగొచ్చు. కానీ రాష్ట్రంలో జరుగుతున్న పాలన మీద ఆ రోజు మీరు చెప్పినటువంటి మాటలకి నేడు మీరు మీ పాలన వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి వాస్తవాలకి ఎక్కడా కూడా పొంతన లేదు. అది గుర్తెరగమని సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఇవాళ 1,47,000 కోట్ల రూపాయలు అప్పులు తెచ్చారు. మళ్ళీ కొత్తగా నిన్ననే మైనింగ్ కార్పొరేషన్ని తాకట్టు పెట్టి రాజ్యాంగ విరుద్ధంగా ఇంకొక 9,500 కోట్ల అప్పు తేల్చారు. దానితో కలిపితే 47 1,47,000 ప్లస్ 9 1,56,000 కోట్లు. అంటే స్వాతంత్రం వచ్చినప్పుడు ఇప్పటి వరకు కూడా ఒక సంవత్సర కాలంలో ప్రభుత్వం చేసినటువంటి అప్పులు చూసినట్లయితే, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆన్ యావరేజ్ సంవత్సరానికి కరోనా ఉన్నా కరోనా ఉన్నా కరోనా ఉన్నా 50,000 మించి అప్పు చేయలేదు. కానీ తమరు ఖజానాలో ధనమున్నా ప్రజలకిచ్చిన హామీలను అమలు చేయకున్నా, మీ అప్పులు మాత్రం 3 రెట్లు పెరిగాయి 1,50,000 కోట్లకి. నేను అనుకుంటున్నాను ఇప్పుడు మీరు నేను సంపద సృష్టిస్తాను, ప్రజలకు పంచుతానని. ఒకటి నాకు అర్థమవుతుంది, మీరు సంపద ఎవరికి సృష్టిస్తున్నారు? మీకు సృష్టించుకుంటున్నారు. మీ సృష్టి సంపద సృష్టి, మీ సంపద సృష్టి మీకోసమే అనేది ప్రజలకు అర్థమైంది. ఇవాళ ఆ రోజు హెరిటేజ్ షేర్స్ దగ్గర నుండి మీరు ఇవాళ అమరావతి, కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే అమరావతే, ఊహల్లో మేడలు, మీరు చేస్తున్నటువంటి ఎస్టిమేట్స్ ఏదైతే రోడ్లు కానీ బిల్డింగ్స్ కానీ అక్కడ కడుతున్నటువంటి కార్యక్రమాలు కానీ తీసుకున్నట్లయితే 1,00,000 కోట్లు, మళ్ళీ ఇంకొక 44,000 ఎకరాలు. మన రాష్ట్రం ఎంత, ఆ రాష్ట్రానికి ఉన్న పరిధి ఎంత, ఈ రాష్ట్ర ప్రజలకు కావాల్సిన రాజధాని ఎంత. ఇవాళ మీరు చాలా డిజిటలైజేషన్ గురించి మాట్లాడతారు, ఏఐ గురించి మాట్లాడతారు. గ్రామీణ ప్రాంతాల్లో సచివాలయ వ్యవస్థను తీసుకురావడం ద్వారా ఒక వినూత్నమైనటువంటి రాజ్యాంగ సంస్కర్తల ఆలోచనలను అమలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక వ్యక్తికి తన అవసరాలు ఆ గ్రామంలోనే తీరాలి, ప్రభుత్వ అవసరాలు ఉంటే సర్టిఫికెట్లు కావాల్సిన, భూమికి సంబంధించినటువంటి ఈసీలు కావాల్సిన, రిజిస్ట్రేషన్స్ కావాల్సిన, డెత్ సర్టిఫికెట్లు కావాల్సిన, బర్త్ సర్టిఫికెట్లు కావాల్సిన ఆ గ్రామంలోనే సెక్రటేరియట్ని ఏర్పాటు చేయడం ద్వారా వినూత్నంగా చేశాడే. మీరు ఒక సెక్రటేరియట్ ఐకానిక్ భవన్ కట్టాలా, లేకపోతే ఐకానిక్ టవర్స్ కట్టాలి? సంపద ఎవరి కోసం? మీకోసం, మీ కమిషన్ల కోసం. ప్రతి దానిలోనూ మీరు తీసుకున్న నిర్ణయం ఈ రాష్ట్ర ప్రజల ప్రయోజనాల్ని తాకట్టు పెట్టి, మరొకసారి అంటాను నేను, రాష్ట్ర ప్రజల ప్రయోజనాల్ని తాకట్టు పెట్టి మీ స్వప్రయోజనాల కోసం మీరు సంపదను సృష్టిస్తున్నారు. రాష్ట్ర ప్రజలకు పంచడానికి కాదు, రాష్ట్ర ప్రజల నెత్తిన అప్పుల భారాన్ని మోపి ఆ అప్పుల ద్వారా మీరు చేసేటువంటి కార్యకలాపాలలో, లేకపోతే కార్యక్రమాలలో, లేకపోతే అభివృద్ధి ముసుగులో మీరు దోపిడీ వ్యవస్థకి దారితీశారనేటువంటి విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తూ, ఇది ధర్మం కాదు. వ్యవస్థలో ప్రజా నమ్మకానికి విరుద్ధంగా మీరు పనిచేస్తున్నారు. మీరు చెప్పినటువంటి మాటలను అమలు చేయకుండా కేవలం ఏమీ చేయలేరు ప్రజలు, అబద్ధాలు వింటారు, తర్వాత మనం చెప్పి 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 మళ్ళీ దాన్నే నిజం చేయాలని మీ ప్రయత్నం ఎల్లకాలం సాగదని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మత్స్యకారుల కోసం ఏదైతే ఇన్సూరెన్స్ ఉందో 10 లక్షల రూపాయలు వెంటనే ఇచ్చేటువంటి కార్యక్రమం తీసుకున్నారు. డీజిల్ ఆయిల్ సబ్సిడీ ముందుగా వాళ్ళ ఖాతాల్లో జమ అయ్యేటటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. హార్బర్స్, ఫిషింగ్ హార్బర్స్ తీసుకున్నారు. యూనివర్సిటీ, మత్స్యకార యూనివర్సిటీ తీసుకున్నారు. ఎవరైతే ఎక్కువ రైతులు ఉన్నారో వారికి రూపాయిన్నరకే పవర్ సబ్సిడీ ఇచ్చారు. ఇవన్నీ ఆన్గోయింగ్ ప్రోగ్రామ్స్. ఇవాళ మీరు చేసినటువంటి ఇదొక మత్స్యకారులకు చేసిన మోసమే. ఎందుచేతనంటే మిమ్మల్ని నమ్మి ఓటు వేశారు, 20,000 ఇవ్వాలి, ఇస్తున్నారు, నేను మరీ సంతోషం అంటున్నాను. ఆ 20,000 గత సంవత్సరం కూడా ఇవ్వాలని మీరు ఆ సాంప్రదాయానికి కూడా మీరే కారకులని, ఆ సాంప్రదాయాన్ని ఆ పెన్షనర్స్కి ఏదైతే మీరు సాంప్రదాయాన్ని ప్రవేశపెట్టి పాత బాకీ ఇచ్చారో ఇప్పుడు కూడా మత్స్యకారులకి 20 + 20 40,000 ఇవ్వాలనేటువంటిది డిమాండ్గా తెలియజేస్తూ ఇవాళ చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ప్రధానంగా ఉభయ గోదావరి జిల్లాల్లో, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో ధాన్యాన్ని పండించిన రైతులు నష్టపోతున్నారు. ఆ నష్ట నివారణ కోసం ప్రభుత్వ యంత్రాంగాన్ని అలర్ట్ చేయండి. ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమై రైతుకు అండగా నిలవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తోంది.
సార్, ఇప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో రోసయ్య గారు ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు మోడీ లేకుండా ప్రభుత్వం నడిపారు. మీ ప్రభుత్వం కావచ్చు, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు పాలన ఎప్పుడు జరిగినా మోడీ గారు మొత్తం అప్పుల పాలు అయిపోతుంది. ఎందువల్ల అంటారు డిఫరెన్స్?
అంటే రోశయ్య గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు ఆర్థిక మంత్రిగా. నేను ఇప్పుడు అదే చెప్పాను, యనమల రామకృష్ణుడు గారు 2019లో ఆయన ఆర్థిక మంత్రిగా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఖజానాలో 100 కోట్లే ఉంది, ఖాళీ అయిపోయింది, ఈ రాష్ట్రానికి అప్పులు కూడా పుట్టవు, జగన్మోహన్ రెడ్డి గారు పాలించలేరని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు పాలించలేరని చెప్పారు. చాలా ఆర్థికవేత్తలు అందరంతా గొప్పగా ఇచ్చినటువంటి నవరత్నాల్ని ఒక సంవత్సర కాలంలో క్యాలెండర్ ఇచ్చి ప్రజలకు పంచారు. అది మా ఎజెండా. పంచిన సమయంలో కరోనా వచ్చింది. సుమారుగా 70,000 కోట్ల రూపాయలు ఆర్థిక మాంద్యం వచ్చింది ప్రపంచం అంతా, మనకే కాదు. అయినప్పటికీ కూడా ఎస్కేప్ అవ్వలేదే, కరోనా వచ్చిందని తప్పించుకోవడానికి షాకులు చూపించలేదే. ఆయన ఇచ్చినటువంటి మాటను నిలుపుకోవడం అంటే రాజకీయ నాయకుడి పట్ల నమ్మకం అంటే అదే, ఇచ్చిన మాట నిలుపుకోవడం కోసం ఆయన చేశారు. సో అప్పులు నేను చెప్పాను కదా, జగన్మోహన్ రెడ్డి గారు 13% అప్పులు ఇంక్రీజ్ చేస్తే, అదే కూటమి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు 22% అప్పులు ఇంక్రీజ్ చేశారు. ఇప్పుడు చెప్పాను కదా, 2,53,000 కోట్లు అప్పులు చేశారు ఆయన.
అంటే ఇద్దరు వైఫల్యం చెందారా లేదండి?
అక్కడ ప్రజావసరాలని నేను ఇప్పుడు మీరు చాలా వాల్యూ పాయింట్ అడిగారు. ప్రజావసరాలకి అనుగుణంగా పాలించినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు ప్రజలకు అవసరం ఉంది, అప్పు చేశారా లేకపోతే ఇంకోటి చేశారా, ఖచ్చితంగా వాళ్ళకి అందించాల్సినటువంటి బాధ్యత ఉందా లేదా, కరోనా సమయంలో కానీ తర్వాత సంక్షేమం కానీ. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అధికారం కోసం ఆశపెట్టి అధికారానికి వచ్చిన తర్వాత అప్పులు 3 రెట్లు చేసి, ఒక 3 రెట్లు అప్పులు చేశారు, 1% కూడా ఈ సంక్షేమాన్ని అమలు చేయలేదు. కాబట్టి ఆయన చేస్తున్నటువంటి ఈ మోసపూరితమైన పాలన, దీనిపైన ప్రజల్ని ఎప్పటికప్పుడు అవేర్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రతిపక్షం పైన ఉంది.
సార్, అమరావతిలో పనులు ప్రారంభిస్తున్నారు. మంత్రి నారాయణ హాట్ కామెంట్స్ చేశారు. గతంలో తుగ్లక్ పాలన సాగింది. 2014లో మొదలెట్టిన పనులను ఆపేశారు. మరో 8,000 ఎకరాలు కావాల్సి ఉంది, ఇప్పుడు ల్యాండ్ ఎక్విజిషన్ జరుగుతుంది 64,000 కోట్ల రూపాయలతో. అంటే పనులు ఎందుకు ఆపేశారంటే నారాయణ.
అంటే ప్రభుత్వం అంటే రియల్ ఎస్టేట్ బిజినెస్ కాదు. ఒకటే వారి ఎజెండా ఏంటంటే రాజధాని, రాజధాని, రాజధాని. ఈ రాష్ట్రంలో జరుగుతున్న అనేకమైనటువంటి కార్యక్రమాలు ఉన్నాయి.
ఏంటి ల్యాండ్ ఆర్డర్ పోలే, అత్యాచారాలు, మైనర్ బాలికల మీద అత్యాచారాలు, వాటిని ఎక్కడ పరామర్శలు ఉండవు. ఏమండి, అటువంటి పరిస్థితులు ఉంటే గంజాయి ఎక్కడ చూసినా విచ్చలవిడిగా ఉంది, మద్యం ఇంటింటికి బెల్ట్ షాపులు, 24/7 మద్య లభ్యత, ఇవన్నీ చూసిన తర్వాత ప్రభుత్వం ఒక డైరెక్షన్లో వెళ్ళిపోతుంది. నారాయణ గారు ఏమంటారు, అమరావతి అంటే ఆయన భ్రమ కాదు, లేదా ఆయన వాస్తవం. అప్పులు చేసైనా అమరావతి కట్టేస్తే వచ్చేటువంటి ఏదైతే అప్పులు చేసి ఆ నిర్మాణాలకు చేసిన ఖర్చులో వచ్చేటువంటి కమిషన్లో వాళ్ళకి సఫిషియంట్ అని 1,00,000 కోట్లు, 1,00,000 కోట్లు. ఇప్పుడు అందరూ చెప్తున్నారు 2,500 ఎకరాలు రాజధానికి సరిపోద్ది. ఒక సిటీ నిర్మాణం లేదా అమరావతిని మీరు ఒక ఎయిర్పోర్ట్ చూపించారు.
1,00,000 కోట్ల వరకు నారాయణ కంటే ప్రభుత్వం
ప్రభుత్వం ఆ 1,00,000 కోట్లు అప్పు తెస్తే నారాయణ గారికి ఎంత వస్తుందని ఆయన చెప్పారు ఆ లెక్కలో. ఇది సామాన్యుడికి కూడా అర్థమవుతుంది. ఇక్కడ నీకు అధికారం ఇచ్చింది ప్రజాధనాన్ని పరిరక్షించమని, ప్రజల్ని చూపించి అప్పులు తెచ్చి దాని ద్వారా నీ సంపద పెంచుకోవడానికి కాదనేది నా వాదన.
మోడీ తీసుకొస్తున్నారు కదా మళ్ళీ రీఓపెనింగ్.
ప్రధానమంత్రి ఆయన ఎన్డీఏలో భాగస్వామి, అప్పుడు కూడా తీసుకొచ్చారు, అప్పుడు ఆయన ఏమిచ్చారో చెప్పారు. మళ్ళీ అదే చంద్రబాబు నాయుడు గారు మోడీ గారిని ఏమన్నారో మీరందరూ చూపించారు. మళ్ళీ ఈరోజు అవసరార్థం వెళ్ళారు, మళ్ళీ వారిని రమ్మంటున్నారంటే మళ్ళీ ప్రజలను ఒకసారి మభ్యలో పెట్టడానికి, ప్రజలకు ఒక మాయ చిత్రాన్ని చూపించడానికి అని నా భావన. ఇందులో వాస్తవం ఏమిటంటే ఈ రాష్ట్రం అన్ని ప్రాంతాలు సమగ్ర అభివృద్ధి జరగాలనేటువంటిది. ఇవాళ వైజాగ్ తీసుకోండి, ఉస్సార్ కంపెనీ ఉంది. నిజంగా అంత విజన్ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, అంత విజన్ ఉంటే చంద్రబాబు నాయుడు గారికి 2 మాసాల క్రితం పుట్టినటువంటి కంపెనీ, నిజంగా ఆయనకు స్వార్థం లేకపోతే 2 నెలలు అయింది ఆ కంపెనీ పెట్టి, దాని అడ్రస్ ఎక్కడో తెలీదా? ఎక్కడో చిన్న అపార్ట్మెంట్లో ఉన్నటువంటి అడ్రస్తో, ఎక్కడ ఫారెన్లో ఉన్నటువంటి చిన్న అపార్ట్మెంట్ కాదు, చిన్న హౌస్లో ఆ కంపెనీ 5,000 కోట్లు పెట్టుబడి పెడతాదని చంద్రబాబు నాయుడు గారు నమ్మి, మనల్ని నమ్మించి, నమ్మి కాదు మనల్ని నమ్మించి, చంద్రబాబు నాయుడు గారు మనల్ని నమ్మించి ఆ కంపెనీకి 59 ఎకరాలు దారాదత్తం చేయడం అంటే ఇవాళ పత్రికలన్నీ చెప్తున్నాయి, సోషల్ మీడియా చెప్తుంది, ప్రతిదీ బయటకు వస్తుంది. ఇందులో స్వార్థం ఉంది కదా.
టీసీఎస్ కంపెనీని సాకుగా చూపి, టీసీఎస్కి ఇచ్చామని చెప్పి వెనక నుంచి ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడు ఇలాగ అమరావతి 1,00,000 కోట్లు లేదా ఇంకో 44 ఎకరాలు, 44,000 ఎకరాలు, 1,00,000 ఎకరాలతో రాజధాని నిర్మాణం, ఇవన్నీ కూడా హిడెన్ ఎజెండా వారికి ఉందనేది వాస్తవం.
పోలవరం 2027కి పూర్తి అయిపోతుందని మొన్న రామానాయుడు అని చెప్పారు. 2027కి రైతులకి నీరు అందిస్తామని గతంలో చాలా హామీలు ఇచ్చారు, ఇప్పుడు ఆనం లేదు.
చాలా సంతోషిస్తాం.
ఇప్పుడు అవుతుంటారా?
పోలవరం 2027కి పూర్తి అయిపోతే చాలా సంతోషం. ఇలాగే మీకు గుర్తుండి ఉంటుంది, పోలవరం ప్రారంభించిన తర్వాత 18కి పూర్తి అయిపోద్ది అన్నారు. 18కి పూర్తి అయిపోద్దని అంటే నిర్మాణంలో ప్రోటోకాల్స్ పాటించకుండా, ప్రొసీజర్స్ పాటించకుండా ఏదైతే సిడబ్ల్యూసి ఉందో దాన్ని అతిక్రమించి ఒకేసారి కాపర్ డ్యామ్, దాంతో కాపర్ డ్యామ్తో పాటు రెండవది వచ్చి డయాఫ్రమ్ వాల్. అంటే అది చిన్న అవగాహన ఉన్నవాడు, ఇంజనీరింగ్ అక్కర్లా, ప్రవాహం వస్తుంది, ఆ ప్రవాహ ఉధృతిని ఆపడానికి అడ్డుకట్ట వేస్తారు. ఆ అడ్డుకట్ట వేసిన తర్వాత ఇంకొక నిర్మాణాన్ని మీరు చేపట్టారు. ఆ నిర్మాణానికి ఆ అడ్డుకట్ల కనుక పూర్తి కాకపోతే ఆ నిర్మాణానికి ఇబ్బంది ఉంటుందనేది తెలియాలి కదా, ఇబ్బంది ఉంటుందని తెలియాలి కదా. ఆయన ఎప్పుడైతే ఆ నిర్మాణం చేపట్టి 2 హోల్స్ ఉంచారో, 2 గ్యాప్లు ఉంచారో, ఆ గ్యాప్ల దగ్గరే కదా డయాఫ్రమ్ వాల్స్ కవర్ అయిపోయింది. డయాఫ్రమ్ వాల్స్ కవర్ అయిపోతే కేంద్ర ప్రభుత్వం అసలు ఈ పోలవరం నిర్మాణం అనేటువంటిది మనకి విభజన హామీల్లో పోలవరాన్ని జాతీయ ప్రాజెక్టుగా కేంద్ర ప్రభుత్వం మనకు ప్రకటించింది. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన జాతీయ ప్రాజెక్ట్ని మీరు మీ సంపద సృష్టి కోసం, రాష్ట్రానికి కాదు, మీ సంపద సృష్టి కోసం మీరు తీసుకున్నారు నిర్మాణం చేయడానికి. మీరు చేసిన తప్పిదమని ఎంతమంది చెప్పారు? ప్రధానమంత్రి గారు వచ్చి ఏమన్నారండి? మోడీ గారు పోలవరం ఏ చంద్రబాబు కా ఏటీఎం హై అన్నారా లేదా? వారం వారం పోలవరం. తర్వాత చంద్రబాబు నాయుడు గారిని ఒక అంతర్జాతీయ కమిటీ వచ్చి చెప్పింది. అంతే, అంతర్జాతీయ నిపుణుల కమిటీ కూడా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఈ నిర్మాణ లోపం అయితే ఆ తొందరపాటు వల్ల జరిగింది అనేటువంటి చెప్పింది. తర్వాత ట్రాన్స్ట్రాయల్ ఆయన సంపదను ఎలాగా పోలవరం అడ్డెట్టుకుని ఎలాగా ఆయన సంపద చేసుకున్నారు, సంపద సృష్టించుకున్నారో వాళ్ళు చెప్పారు. మరి ఇక్కడ పోలవరం నిర్మాణంలో చంద్రబాబు గారి సంపద పెరిగింది తప్ప ఈ రాష్ట్ర ప్రజలకు సంపద పెరగలేదు.
సార్, ఇప్పుడు జిల్లా అధ్యక్షుడిగా మీరున్నారు. జిల్లాలో ప్రధానంగా మీ జిల్లాలో గ్రూపుల మధ్య సమన్వయం సాధించలేకపోతున్నారని విమర్శ ఉంది. దీన్ని ఎలా ముఖ్యంగా భరత్ జక్కంపూడి వర్గాల మధ్య మీరు సమన్వయం చేయలేకపోతున్నారు.
ఏమీ లేవే, బ్రహ్మాండంగా ఉన్నారు. అందరం కలిసి క్యాండిల్ ర్యాలీ పిలిచాం కదా మొన్న.
మనం చేశారు ఏదో అప్పుడప్పుడు ఫోటోలు చేశారు.
ఆనందం అప్పుడప్పుడు ఆ టైంని బట్టి
అంటే ఈ గ్రూపుల వల్ల
అలాగే సార్, ఇప్పుడు
అది మీరు
కొందరు రాజీనామాలు కూడా చేద్దామని రెడీ అయ్యారు.
భరత్ గారు ఇటీవల కాలంలో కొన్ని నియామకాలు చేశారు పార్టీలో. యూత్ వింగ్ కోఆర్డినేటర్ అని, అదే యూత్ వింగ్ అధ్యక్షుడిని, లేకపోతే బీసీ విభాగాన్ని. రూరల్ నియోజకవర్గంలో సిటీలు వేసుకోవడం, సిటీలో నాయకులు ఉన్నారు కదా సార్ పార్టీలో. పార్టీ అలా ఎలా వేసుకుంటారండి?
ఆయనకి ఇష్టమే చేసుకున్నారు. అది
సిటీలో కూడా ప్రాధాన్యత ఇవ్వాలి కదా సార్ పార్టీలో.
సమర్థులని
మరి పార్టీ కోసం పనిచేస్తున్న కార్యకర్తలు ఏమైపోతారు సార్?
కాదు, వాళ్ళు సిటీ వాళ్ళే, మీరు తప్పుపడుతున్నారు.
కాదండి,
ఎవరో బిల్డర్స్ వాళ్ళ సిటీ 50-50.
బిల్డర్స్ ఎక్కడ పెడితే రూరల్ కదా సార్. భరత్ గారు లాగా సేమ్ వాళ్ళు కూడా అయితే 50-50 అంతేనండి. మీరు చెప్పింది కరెక్ట్.